అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో విజయం సాధించాలని అంటే నిరంతర అధ్యయనం ఏ రకంగా ఉపయోగపడుతుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా సక్సెస్ అవ్వాలని అంటే నైపుణ్యాలు నేర్చుకోవాలి. ఆ నైపుణ్యాలు ఎలా వస్తాయంటే అధ్యయనం ద్వారా వస్తాయి. నైపుణ్యాలు అంటే కేవలం ఏదో మాట్లాడడం, లేదా చదవడమో, రాయడమో, లేదా ఏదైనా వృత్తికి సంబంధించినటువంటి స్కిల్స్ని నేర్చుకోవటం ఇవి కాదు. జీవితాన్ని మనిషి చదవాలి, పరిస్థితుల్ని చదవాలి, ఎదుట వ్యక్తుల యొక్క మనస్తత్వాల్ని చదవగలగాలి. జరిగినటువంటి ప్రతి సంఘటనలో ఏంటి దాగుంది అనేటువంటి విషయాలను తెలుసుకోగలగాలి. కేవలం పుస్తక పఠనం వల్ల మాత్రమే జీవితాలు బాగుపడతాయంటే బాగుపడవు. పుస్తక పఠనం జ్ఞానాన్ని అందిస్తుంది. సమస్య వస్తే సమస్యను పరిష్కరించుకునేటువంటి ఆ తెలివితేటలు ఏ విధంగా ఉండాలి, ఏ రకంగా సమస్యను విశ్లేషణ చేసుకోవాలి, నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, ఇటువంటివన్నీ కూడా చదువు వల్ల మనిషికి వస్తాయి. కానీ సమాజం చాలా నేర్పిస్తుంది. చదువులో లేనటువంటి చాలా విషయాలు, మనుషుల యొక్క మనస్తత్వాలు, పరిస్థితులు ఏ రకంగా మారతాయో, మారితే ఏ రకంగా నిలబడగలగాలో, ఇవన్నీ కూడా సమాజమే మనకు నేర్పిస్తూ ఉంటుంది. ఎవరో మనల్ని విమర్శిస్తారు, నువ్వు చేసేటటువంటి పనిని తప్పుపడతారు. ఆ విమర్శ కొన్ని సందర్భాల్లో సద్విమర్శగా ఉంటుంది, కొన్ని సందర్భాల్లో కావాలని ఇబ్బంది పెట్టేలా కూడా ఉంటుంది. ఆ సమస్య ఏంటి అన్నది నువ్వు అధ్యయనం చేసుకొని, ఎందుకు విమర్శ వచ్చింది, నువ్వు చేస్తున్నటువంటి పనిలో లోపాలు ఉంటే సరి చేసుకో, లేదు మనుషుల యొక్క మనస్తత్వం అక్కడ తెలుస్తుంది. ఆ మనిషి నీ శ్రేయోభిలాష అయితే నిన్ను విమర్శించడు, నీకు సూచనలు సలహాలు ఇస్తాడు, నువ్వు చేస్తున్నటువంటి పనిలో మెలకువలు నేర్పిస్తాడు. కానీ నిన్ను విమర్శిస్తున్నటువంటి వ్యక్తి కావాలనే విమర్శిస్తూ ఉంటాడు. అతని శ్రేయోభిలాష కింద మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే నువ్వు వెళుతున్నటువంటి మార్గంలో చాలామంది రాళ్ళు వేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రాళ్ళని నువ్వు ఏ రకంగా తీసుకుంటావు? ఆ రాయిని తిరిగి మళ్ళీ వాళ్ళని కొట్టడానికి ఉపయోగిస్తావా, లేదా ఆ రాయిని ఒక పునాదిగా మలుచుకొని ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావా? ఇది కూడా అధ్యయనంలో ఒక భాగమే. పునాదిరాలుగా నువ్వు నిర్మించుకొని నువ్వు చేరుకోవాలనుకుంటున్న లక్ష్యాన్ని చేరుకుంటే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోతావు. కానీ రాళ్ళు విసురుతున్నటువంటి వ్యక్తులు వాళ్ళలో ఎందుకు విసురుతున్నారో కూడా నువ్వు తెలుసుకోగలిగితే వాళ్ళకు కూడా కృతజ్ఞత చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్ను విమర్శించేటటువంటి వ్యక్తులు, నీ గురించి సమయాన్ని కేటాయించి నీలో తప్పులు ఎత్తుతున్నటువంటి వ్యక్తుల్ని నువ్వు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. కారణం ఏంటంటే నీ ఎదుగుదలకి ఉపయోగపడేటువంటి చాలా విలువైనటువంటి సూచనలు వాళ్ళు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. నీలో తప్పుల్ని ఎత్తి చూపించేటటువంటి దానిలో భాగంగా ప్రతిదాన్ని నువ్వు వాళ్ళు కావాలని విమర్శిస్తున్నారని కాకుండా ఎందుకు విమర్శిస్తున్నారో అధ్యయనం కనుక చేసుకోగలిగితే నీలో చాలా రకాలైనటువంటి మార్పులకి అది ఉపయోగపడుతుంది. అందుకని వాళ్ళకి కూడా నువ్వు కృతజ్ఞత చెప్పుకోవాలి. ఈ అధ్యయనాన్ని మనం చేయగలగాలి. కన్నీళ్ళు చాలా నేర్పిస్తాయి. ఆ కన్నీళ్ళ నుంచి చాలా విషయాలు మనం తెలుసుకుంటాం. ఏం తప్పులు చేస్తే ఈ కన్నీరు వచ్చిందో, ఏ పొరపాట్లు చేస్తే ఈ కన్నీరు వచ్చిందో, ఏ తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఈరోజు ఈ కన్నీరు వచ్చిందో ఒకసారి ఆలోచన చేయాలి. నువ్వు కన్నటువంటి కలను సాకారం చేసుకోవటానికి ఆ కన్నీటిని కూడా నువ్వు ఉపయోగించుకోవాలి. చక్కగా ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి. కన్నీరు వచ్చింది కదా, నిరాశ వచ్చింది కదా, బాధ వచ్చింది కదా అని కూర్చొని బాధపడితే ఉపయోగం లేదు. ఎందుకు బాధ వచ్చింది, ఎందుకు నేను ఈరోజు కంటతడి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది అనే దాన్ని కూడా నువ్వు అధ్యయనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జీవిత ప్రయాణంలో మనం వెళ్ళేటటువంటి క్రమంలో ఏదైనా ఒక దూరం వెళ్ళాలని అంటే ఆ ప్రయాణాన్ని మనం మైలురాళ్ళతో కొలుస్తూ ఉంటాం. ఎక్కడికైనా వెళుతూ ఉంటే ఒక 30 కిలోమీటర్ల దూరం వెళ్ళాలంటే 1, 2, 3, 4 అని. అలాగే జీవితంలో కూడా ఆ రాళ్ళను నువ్వు దాటుకుంటూ వెళితేనే అవి మైలురాళ్ళు అవుతాయి. ఏదైతే నీకు అడ్డంకని నువ్వు అనుకుంటున్నావో ఆ ప్రతి రాయిని కూడా నువ్వు దాటుకుని వెళ్తేనే జీవితంలో నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా అధ్యయనం చేయి. మనుషుల్ని, పరిస్థితుల్ని, అన్నిటినీ, ప్రతి దాన్ని నువ్వు అధ్యయనం చేయడం నేర్చుకుని ఈ అభ్యాసం ఎక్కడ ఆగిపోకుండా నిరంతరం నేర్చుకుంటూ కొత్త విషయాలను నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ జరిగినటువంటి గతంలోంచి ఏం గుణపాఠాలు నేర్చుకున్నావో ఆ గుణపాఠాలని జాగ్రత్తగా జీవితంలో తప్పుల్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా, ఏ తప్పులైతే పొరపాట్లు చేసావో ఆ పొరపాట్లను రిపీట్ అవ్వకుండా కనుక ప్రయాణం చేస్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు, విజయాన్ని సాధించగలుగుతావు. కానీ మనిషి ఆగిపోతూ ఉంటాడు. ఇబ్బందులు వస్తే ఆగిపోతాడు, విమర్శలు వస్తే ఆగిపోతాడు, కన్నీరు వస్తే ఆగిపోతాడు, కష్టాలు వస్తే ఆగిపోతాడు, నా జీవితం అయిపోయిందని అనుకుంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటమిని అంగీకరించొద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటమికి గెలుపు ఉందనేటువంటి విషయాన్ని తెలుసుకో, చీకటికి వెలుతురుందనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకో. ప్రతి మంచి వెనక ఒక చెడు, ప్రతి చెడు వెనక ఒక మంచి ఉంటుంది ఖచ్చితంగా. అలాగే కష్టాల వెంట సుఖాలు ఉంటాయి, సుఖాలు వెంటనే మళ్ళీ కష్టాలు ఉంటాయి. ఇవన్నీ సర్వసాధారణమైనటువంటి విషయం. గెలుపులు, ఓటములు, కష్టాలు, సుఖాలు ఇవన్నీ సర్వసాధారణమైనటువంటి విషయాలు. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఏది కూడా స్థిరంగా ఉండదు, శాశ్వతంగా ఉండదు, మారుతూ ఉంటాయి. కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడగలిగి, ఓపికతో ఉండగలిగి, సహనంతో ఉండగలిగితే వెంటనే సుఖం ఉంటుంది. ఆ సుఖం ఉంటుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కష్టాలను భరించగలగాలి. ఆ భరించేటటువంటి క్రమంలో నిరంతర అధ్యయనం అనేది మనిషి చేయగలగాలి. అందుకని ఏ మనిషి అయినా ఎదగాలి అంటే చిన్నపిల్లల్ని మనం తీసుకుంటే బుడిబుడి నడకలతో ఎన్నోసార్లు పడిపోయి ఎక్కడ కూడా ప్రయత్నాన్ని విరమించకుండా అలాగే నడిస్తేనే నడక అనేది వస్తుంది. మాట్లాడేటప్పుడు ఎన్నో మాటలు తప్పుగా మాట్లాడి అదే అధ్యయనం నిరంతరం మాట్లాడుతూ ఉండటం చేయడం బట్టే చక్కగా మాట్లాడడం అనేది కూడా అలవాటు అవుతుంది. అలాగే గెలుపు చేరుకునేటువంటి క్రమంలో ఎన్నో ఓటములు ఎదురవుతాయి. ప్రతి ఓటమి నుంచి ఏదో ఒక గుణపాఠాన్ని నేర్చుకో, ఆ ఓటమిని అధ్యయనం చేయి. గెలిచిన వాళ్ళ చరిత్రలు చదివేటప్పుడు ఆ గెలిచిన వాళ్ళ చరిత్రలో ఎన్ని ఓటములు ఉన్నాయో వాటిని కూడా అధ్యయనం చేసుకుంటే జీవితంలో చాలా పాఠాలు మనకు తెలుస్తాయి, చాలా విషయాలు మన ఎదుగుదలకు ఉపయోగపడే అందులో ఉంటాయి. కాబట్టి గెలవాలి అని మనం తపన పడుతున్నాం అని అంటే ఖచ్చితంగా అధ్యయనాన్ని ఎంచుకోండి, నిరంతర అధ్యయనాన్ని ఎంచుకోండి, కష్టపడండి, ప్రతి దాన్ని కూలంకషంగా ప్రశ్నించుకోండి. ప్రశ్న ఉత్పన్నం కాకపోతే సమాధానం రాదు. అధ్యయనంలో ఎందుకు, ఏమిటి, ఎప్పుడు, ఎలా జరిగింది ఇవన్నీ కూడా మన నిరంతరం అధ్యయనం చేస్తూ ప్రతి విషయాన్ని కూలంకషంగా కనుక తెలుసుకోగలిగితే, ఒక మనిషి ఏదైనా మాట్లాడితే ఎందుకు మాట్లాడేలా ఆలోచన చేయండి. మాట్లాడిన దాన్ని పట్టుకుని బాధపడడం కాదు, ఆ మాట ఎందుకు మాట్లాడాడు, దాని వెనక ఏం అర్థం ఉంది, ఏ పరిస్థితులు ఆ రకంగా మాట్లాడించాయి, దాన్ని అధ్యయనం చేసుకుంటే బంధాలు కూడా విచ్ఛిన్నం అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు. కానీ మనం అన్నీ పట్టించుకోం. ఎంతో మనకు సహాయం చేసినటువంటి వ్యక్తులు, మన కుటుంబ సభ్యులు, మన మంచి కోరుకునేటువంటి వ్యక్తులు ఏదైనా ఒక మాట మాట్లాడితే దాన్ని చాలా సీరియస్గా తీసేసుకొని ముందు చేసినటువంటి విషయాలన్నింటినీ వాళ్ళకి మనకు ఉపయోగపడినాయి కానీ మన ఎదుగుదలకి వాళ్ళు చేసినటువంటి సహాయాలు కానీ అన్నీ మర్చిపోతాం. ఈ ఒక్క మాటని పట్టుకుని ఎలాడతాం. మానవ సంబంధాలు నిలబడాలని అంటే దాన్ని కూడా అధ్యయనం చేయండి. ఎందుకు మాట్లాడారు, మాట్లాడాల్సి వచ్చింది, ఏంటి నీ ప్రవర్తన, ఏ ప్రవర్తన బట్టి అలా మాట్లాడారు, ఇవన్నీ కూడా మనం నిరంతర అధ్యయనం అనేది చేయాలి. వ్యాపారంలో నష్టం వస్తే ఎందుకు వ్యాపారంలో నష్టం వచ్చింది, ఎందుకు విపరీతంగా ఖర్చు పెడుతున్నాం, ప్రతిదీ కూడా ప్రతి దాంట్లోనే అధ్యయనాన్ని మనం ఎంచుకోగలిగి నిరంతర అధ్యయనం కనుక మనం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలన చేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, తొందరపాటుగా మాట జారొద్దు. జాగ్రత్తగా ప్రతి దాన్ని ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకుని ఓపిక సహనంతో ఉండగలిగితే జీవితం ఖచ్చితంగా నందనవనం అవుతుంది. ఓటమిని చూసి ఎట్టి పరిస్థితులు భయపడిపోవద్దు. పరిస్థితులు అనుకూలించట్లేదని, సహకరించట్లేదని ఎప్పుడు బాధపడొద్దు. ఒక సక్సెస్ వచ్చేటప్పుడు ఈ కష్టాలన్నీ నార్మలే, ఖచ్చితంగా భరించాల్సిందే. చేయాల్సిందల్లా క్రమశిక్షణ పాటించడం, ఎప్పుడు ఏం చేయాలో అది చేయటం, నిరంతర ప్రయత్నం ఒక్కటే సక్సెస్కి ఫార్ములా అనేటువంటి వాస్తవాన్ని గ్రహించటం, హార్డ్ వర్క్ చేయాలి, స్మార్ట్గా చేయాలి, కసిగా ప్రయత్నం చేయాలి. కసి, కృషి నీ ఆయుధాలు అయితే సక్సెస్ ఖచ్చితంగా నీ వెంటే ఉంటుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. కాబట్టి నిరంతర విద్యార్థిగా, నిత్య విద్యార్థిగా ప్రతి విషయంలో ఏదో ఒకటి నేర్చుకునే విధంగా, ఎక్కడికైనా వెళ్తే, ఏ ప్రదేశానికైనా వెళ్తే ఏంటి కొత్తగా నేర్చుకున్నాం, అలా చూడండి తప్పించి ఏదో వెళ్ళాం వచ్చాం అనేటువంటి విధంగా అయితే ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. కాబట్టి మీరు కూడా నిత్య విద్యార్థుల నిరంతర అధ్యయనం చేస్తూ ఉన్నతమైనటువంటి శిఖరాలకు చేరుకోవాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.